The next step was graded titles.
చూడండి, తర్వాత ఇంకా వాళ్ళ స్థాయి పెరుగుతుంది.
So archbishops came over bishops,
బిషప్ల మీద ఆర్క్ బిషప్లు వచ్చారు,
cardinals over archbishops.
Arch బిషప్ల మీద కార్డినల్స్ వచ్చారు.
You know who I'm talking about?
ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
Not in those denominations.
Denominations వాళ్ళు కాదండి, మెసేజ్లో ఉండేవాళ్ళు, Message బిషప్లు, Message arch బిషప్లు, వర్తమానపు cardinals,
In message. Message bishops. Message archbishops. Message cardinals. And a message pope.
వర్తమాన పోపులు, పోపులు కాదులే, వర్తమాన పోప్.
And what was a message pope wearing?
ఆ మెసేజ్, ఆ వర్తమాన పోపు గారు ఏం ధరిస్తున్నాడు?
Vicarius Filii Dei.
ఆ దేవుని కుమారునికి బదులుగా వికారియస్ ఫిలిడేని ధరిస్తున్నాడు.
In place of Jesus.
యేసు స్థానంలో,
In place of message.
వర్తమానపు స్థానంలో నేనున్నాను.
I am there.
ఇక వర్తమానం బదులు నేను, క్రీస్తు బదులు నేనే.
I am there. Nonsense.
అది బుద్ధిహీనత, అది నికోలాయితుల క్రియలు, అది దెయ్యపు ఆత్మ,
Nicolaitanism. Spirit of devil. Political spirit.
అది రాజకీయ ఆత్మ.
Divide and conquer.
విభజించి జయించటం.
Keeps the church away and leaders away.
ఓ మరి సంఘాన్ని ఆ నాయకులు దూరం చేయటం.
The prophet said, when a meeting should take place, not only the pastor, not only the preacher, but everybody should participate in worship.
ప్రవక్త చెప్పాడు, ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడు pastor గారు మాత్రమే కాదు, బోధకుడు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఆరాధనలో పాలు పంపులు పొందాలి అని ఆయన చెప్పాడు.
Everybody should participate.
ప్రతి ఒక్కరు దానిలో పాలు పంపులు పొందాలి.
It is not just one man preaching, preaching, preaching,
ఏదో ఒక్కడే బోధించుకుంటే వెళ్ళిపోవటం కాదు, మిగిలినోడు కూర్చుని కూర్చుని ఉండిపోవటం కాదు.
and the other person sitting, sitting, sitting. You participate.
నువ్వు దానిలో పాల్గొనాలి.
You say amen.
నువ్వు ఆమేన్ అని చెప్పు, హల్లెలూయా అని చెప్పు.
You say hallelujah. Thank you, Jesus.
యేసు నీకు వందనాలు.
I am participating, Lord.
ఓ నేను అందులో పాల్గొంటున్నాను ప్రభు అని నువ్వు పాల్గొనాలి.
Amen.
Amen, Hallelujah.
Hallelujah. There are so many nice ministers in this message.
ఈ వర్తమానంలో చాలా అద్భుతమైన సేవకులు ఉన్నారు.
God bless them.
దేవుడు వారిని ఆశీర్వదించును గాక.
They came to India.
వారు ఇండియాకు వచ్చారు, వారు ఇక్కడికి వర్తమానాన్ని తీసుకొచ్చారు.
They brought message here. God bless them.
దేవుడు వారిని ఆశీర్వదించును గాక.
But there are certain other people,
కానీ ఇంకొంతమంది వచ్చారు,
which is actually a spirit,
కానీ వాళ్ళు నిజానికి ఒక ఆత్మ అది.
which is trying to spoil the message.
వాళ్ళు వచ్చేది ఎందుకంటే వర్తమానాన్ని నాశనం చేయడానికి వస్తున్నారు.
You know what Brother Branham said?
Branham గారు ఏం చెప్పారు తెలుసా?
When Brother Branham was preaching,
Branham గారు బోధిస్తూ ఉన్నప్పుడు
he found some new thing.
ఆయన కొన్ని కొత్త విషయాలు కనుగొన్నాడు.
You know, when Brother Branham was preaching,
Branham గారు బోధిస్తూ ఉన్నప్పుడు
they were making his cassettes.
ఆయన క్యాసెట్లు తయారు చేస్తున్నారు.
One day Brother Branham found
ఒకసారి బ్రన్హాం గారు కనుగొన్నాడు,
people took his cassettes,
ప్రజలు ఆయన క్యాసెట్ తీసుకుని దాన్ని కత్తిరించి అటు ఇటు దాన్ని కత్తిరించి అతుకులు వేస్తున్నారు దాన్ని.
cut it, joined it, cut it, joined it, and make him say what he did not say.
కాబట్టి ఆయన చెప్పని దాన్ని చెప్పినట్టుగా చేయటానికి అక్కడక్కడ కత్తెరలు వేసి అతికిస్తున్నారు.
See, Brother Branham said this.
అంటే ఎడిటింగ్ చేస్తున్నారన్నమాట. బ్రన్హాం గారు ఏం చెప్పాడు చూడండి అంటున్నారు.
Brother Branham said, and Brother Branham said, I never said it.
ప్రవక్త అంటున్నాడు, ఆ మాటలు నేను చెప్పలేదు.
But what were these doing?
కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
Trying to destroy our ministry.
ఆ పరిచర్యను నాశనం చేయ ప్రయత్నిస్తున్నారు.
Brother, that spirit will try to destroy your ministry.
అది ఆత్మ అది నీ పరిచర్యను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నది.
Be careful.
జాగ్రత్త పడు.
But this is one thing certain.
కానీ ఇది మాత్రం నిశ్చయం.
If God has chosen you, if God has chosen me, nothing can happen.
దేవుడు నిన్ను ఎన్నుకుంటే, దేవుడు నిన్ను ఎన్నుకుంటే ఏది మనకు జరగదు.
No such thing can happen.
ఏ అపవాది మనకి ఏ కీడు చేయలేడు.
God will stand true and He'll prove what is right.
దేవుడు నీతో నిజంగా నిలబడతాడు. ఆయన ఏది సత్యమో దేవుడే దాన్ని నిరూపిస్తాడు.
Liars will find their place in the lake of fire.
అబద్ధికులు అగ్నిగుండములో తమ స్థానాన్ని కనుగొంటారు.
Liars will go to hell.
అబద్ధికులందరూ కూడా నరకానికి పోతారు.
But those who believe the message,
కానీ ఎవరైతే వర్తమానాన్ని విశ్వసిస్తున్నారో వారు పరలోకానికి చేరుకుంటారు.
they are going into heaven. They are going in the rapture.
వారు రాకడలో ఎత్తబడతారు.